నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు అమ్మవారి ఉపాసకులు, క్రియా యోగి ఉదయ భాస్కర్ గురువు గారు ఉన్నారండి. ప్రస్తుతం వారాహి నవరాత్రులు రాబోతున్నాయి. ఈ నవరాత్రుల పైన ఎంతో మందికి ఎన్నో సందేహాలు ఉన్నాయి. గుప్త నవరాత్రులు అని చెప్తారు, అందరూ ఆచరించవచ్చా? ఒకవేళ ఆచరిస్తే గనక ఎటువంటి నియమాలు పాటించాలి? అమ్మవారి ఫోటోను పెట్టుకుని మనం పూజ చేసుకోవచ్చా? లేకుంటే యంత్రపరంగా అమ్మవారిని పూజ చేయాలా? ఇలా ఎన్నో సందేహాలు కదా. వీటికి సమాధానాలు గురువు గారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
శ్రీమాత్రే నమః. గురుగారు, వారాహి నవరాత్రులు అసలు ఎన్ని సందేహాలంటే ఇవి గుప్త నవరాత్రులు, అందరూ ఆచరించవద్దు, చాలా నియమాలు ఉంటాయని చెప్పి ఇలా వింటూనే ఉన్నాము. మీరేం చెప్తారండి?
అంటే ఇది మన భౌగోళిక పరిస్థితులను బట్టి, దేశ పరిస్థితులను బట్టి జగద్గురువులు అందరికీ సరళం చేశారు. ఒకప్పుడు మీరు చెప్పినట్టుగా వాటి రిస్ట్రిక్షన్స్ అన్నీ ఉండేవి. కానీ ఇప్పుడు ప్రస్తుతం మనం ఏ సాత్వికంగా ఉన్నామో, మన దేశం మరి టెర్రరిస్టుల ద్వారా, మరి పాకిస్తాన్ ద్వారా ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతోందో, ఇది కనుక అమ్మవారి మీద నమ్మకం విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు, శ్రీ విద్యలో ఉన్నటువంటి వాళ్ళు, మా గురువుగారు అరిపిరాల విశ్వం గారు, యోగి మోహన్ నెహ్రూ గారు, దాని తర్వాత మారెళ్ళ రామకృష్ణ గారు, మరి ఈ హిమాలయన్ మాస్టర్సు, జగద్గురు ఆది శంకరాచార్యులు ప్రధానంగా. మరి ఆయన సౌందర్య లహరిలో మీరు ఏ పేరున మనం పూజలు చేస్తున్నా వాటన్నిటికీ మూలం సౌందర్య లహరిలో ఉన్నాయి శ్లోకాల్లో. మీరు అడిగే వారాహి దానికి కూడా ఆ మూడో శ్లోకంలో ఉంది తప్పనిసరిగా. అందుకని ఏంటంటే మనకి ఇప్పుడు అవసరం ప్రతి వాళ్ళు కూడా మనం ఆరాధించేటువంటి దేవతా స్వరూపాలు పురుష స్వరూపం కావచ్చు, స్త్రీ స్వరూపం కావచ్చు, వా వాటి ద్వారా తగిన ఫలితం అందటం లేదు. మనం ఎదుర్కోలేకపోతున్నాం టెర్రరిస్టులని. అందుకని ఇటువంటి సందర్భంలో భగవంతుడే మన కోసమని ఈ వారాహి కానీ, ఇప్పుడు జంతువు మనిషితో కలిపినటువంటి స్వరూపం ఏంటి అసలు, అసలు అది భగవంత్ స్వరూపంగా ఎలా ఉంటుంది అన్నదానికి నిదర్శనమే అది విశిష్టమైన శక్తి కలిగి ఉంటుంది.
కలిసి
అందుకోసమని వరాహ అవతారం ఎలా ఉందో విష్ణు స్వరూపంగా ఆ పురుష స్వరూపం యొక్క శక్తే వారాహి. అందుకని ఇది బౌద్ధ సిద్ధాంతంలో వజ్ర వైరోచిని అని ఉంటుంది. ఆ వజ్ర వైరోచినియే వజ్ర వారాహి. ఈ వజ్రవారాహి తిరుపతిలో కూడా ఉంది. అందుకని అసలుగా ఈ వారాహి కాశీలో ఉంది గుప్తంగా. అందుకని కొంత సమయమే చూడ్డానికి అవకాశం ఉంటుంది.
దర్శనానికి ఉంటుంది. అవును.
తాంత్రికమైంది ఒరిస్సాలో ఉంది, తర్వాత చెన్నైలో కూడా ఉంది.
ఈ రకంగా ఇవి ఒకప్పుడు మనం అనుకున్నట్టుగా ఉండేది, కానీ ఇప్పుడు సామాన్యులకు కూడా ఇది మంత్ర యంత్ర తంత్రంగా ప్రతి వాళ్ళు ఆచరించుకోవచ్చు.
అందరూ చేసుకోవచ్చు అండి.
అందరూ
మంత్రం, యంత్రం, తంత్ర రూపంగా చేయొచ్చు అని అంటారు.
తంత్రంగా చేయొచ్చు.
ఇళ్లల్లోనే చేసుకోవచ్చు అండి, ప్రత్యేకంగా ఆలయాల్లోనే చేయాలంటారు?
ఇప్పుడు ఇళ్లలోనే కా కాకపోవచ్చు, మనం ఎక్కడ మెడిటేషన్ చేసుకుంటున్నా, ఒకవేళ ఆఫీసులో మనకి మరి వేరే వాళ్ళకైతే మరి నమాజ్ చేయడానికి పర్మిషన్స్ ఇస్తున్నారు, ప్రార్థన చేసుకోవడానికి తప్పులేదు. అందుకని మనం ఎక్కడ ప్రార్థన చేసుకునే చోట్లో కూడా ఈ యంత్రాన్ని మెడిటేషన్గా మెడిటేషన్ హాల్లో కూడా పెట్టుకోవచ్చు. అందుకని నేను మూడు రకాల యంత్రాల్ని ప్రిపేర్ చేశాను.
ఓ
అందుకని ఒకటి మన పాకెట్లో పెట్టుకోవచ్చు, మనకి రక్షణగా ఉంటుంది.
చూపించండి గురుగారు. అంటే ముందుగా యంత్ర రూపంలో చూపిస్తున్నారు ఎలా పూజ చేసుకోవాలి.
ఆ యంత్ర యంత్రాన్ని గురించిన వివరణ మొదట ఇది మన పాకెట్లో పెట్టుకోవచ్చు, చిన్నది. ఇది మూడో శ్లోకం యొక్క యంత్రము, సౌందర్యలహరి మూడో శ్లోకం యొక్క యంత్రం.
సౌందర్య లహరిలో
ఈ మూడు దానివే. ఇది అసలు రాగి యంత్రం.
రాగి యంత్రం.
అందుకని ఇది గురుముఖత తీసుకుంటే మంచిది. అందుకని దీనికి నియమాలంటూ మనం పెట్టుకోవాలి. ఇది పూజా మందిరంలో పెట్టుకోవచ్చు, లేదా మనం ఒక సొంతంగా ఆఫీసు మన కార్యాలయం ఉన్న చోట్ల కూడా దాన్ని ఫ్రేమ్ కట్టించి పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. అమ్మవారిని మంత్రం, యంత్రం, తంత్రం ఈ మూడు విధాలుగా పూజించవచ్చు అన్నారు.
మూడు
యంత్ర రూపంలో చెప్తానన్నారు కదా గురుగారు, ఎలా అండి, ఏ విధంగా?
మొట్టమొదటి యంత్రం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది మూడో శ్లోకం. అవిద్యానామంతస్తిమిరమహిరోద్వీపనగరి జడానాం చైతన్యస్తబక మకరంద స్తుతి జరి దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలదౌ నిమగ్నానాం ధ్వంస్తామురరిపు వరాహస్య వరాహస్య భవతి.
దరిద్రాణం చింతామణి కుణునికా జన్మజలదో నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి. హా
వారాహి ఏ సాధన ఉందో ఆ సాధన రహస్యాన్ని మూడో శ్లోకంలో గుప్తంగా ఈ రకంగా ఆది శంకరాచార్యులు లోకానికి అందించారు.
సౌందర్యలహరి.
ధ్వంస్తానుంది, అది కూడా మన వరాహ రూపం ఏదైతే దశావతారాల్లో ఉన్నాయో, ఈ భూమి జలం లోపలికి వెళ్ళిపోయినప్పుడు ఈ యావత్ భూమండలాన్ని పైకి తీసుకొచ్చినటువంటి స్వరూపమే వరాహ.
వరాహ.
అంటే దాని అర్థం ఏంటి? మనం ఈ రోజున ఈ సంసార బంధంలో చిక్కుకొని పైకి రాలేక, మోక్షం పొందలేక, అంటే భగవంత్ మనలోనే ఉన్న భగవంతుణ్ణి మనం దర్శించలేక ఎలా అయితే కొట్టుమిట్టాడుతున్నామో, ఇటువంటి సమయంలో మనల్ని రక్షించగలిగేటువంటిది ఈ వారాహి నవరాత్రులు.
ఇబ్బంది.
సో కేవలం తొమ్మిది రోజులు నవరాత్రులు చేసినంత మాత్రం చేత మనకు కావాల్సిన will power వస్తుంది. తర్వాత భూ సంబంధమైనటువంటి లావాదేవీలు ఏమన్నా ఉంటే అవి పరిష్కరించబడతాయి. ఎందుకంటే యావత్ భూమిని పైకి తీసుకొచ్చారు, అది చిహ్న మాత్రంగా చూపిస్తారు వాళ్ళు. అందుకని వారాహి అమ్మవారిని మనం ఆరాధిస్తే ఏం ఫలితం అండి అంటే, మనకు కావాల్సిన భూ సమస్యలన్నీ తొలగుతాయి. తర్వాత భయం పోతుంది. మొట్టమొదట మనిషికి భయమే మృత్యువు. Will power కనుక మన మనకు ఉన్నట్లయితే మనం నిద్రపోయినట్టుగా ఈ దేహాన్ని వదిలేయచ్చు చిట్ట చివరిలో.
ఏవైనా సాధించగలుగుతాము.
అంత సునాయాసంగా వదలవలసిన దేహాన్ని మనం భయానికి హాస్పిటలైజ్ అవుతున్నాం.
అవునండి.
అదే దీంట్లో యంత్రం ఈ మూడో శ్లోకానికి ఇది మనం పాకెట్లో పెట్టుకోవచ్చు, చిన్న యంత్రం.
యంత్ర రూపంగా
దీని తర్వాత ప్రామాణికమైనటువంటి రాగి యంత్రాన్ని కూడా తయారు చేయించడం జరిగింది.
ఓ
ఇది మనం పూజా మందిరంలో పెట్టుకోవచ్చు, లేదా మన కార్యాలయాల్లో ఎక్కడ మనం పనిచేస్తున్నాం అక్కడ కూడా దీన్ని ఫ్రేమ్ కట్టించి కూడా పెట్టుకోవచ్చు. తర్వాత ఇది ధ్యానానికి ఉపయోగపడేలాగా తయారు చేయించాం. అదే ఇది త్రాటక విద్య అని ఉంటుంది క్రియాయోగంలో. అంటే కాన్సన్ట్రేషన్ వన్ పాయింట్, అంటే ఒక వెలుగుని చూస్తూ ఉండడం, ఒక దీపాన్ని చూస్తూ ఉండడం ఎలా ఉంటుందో అందుకని ఈ యంత్రాన్ని అలా మనం చూస్తూ ధ్యానం చేసుకోవచ్చు. ఈ రకంగా మూడు రకాలుగా కూడా మనం యోగ పద్ధతిలో, ధ్యాన పద్ధతిలో మానసికంగా చేస్తున్నంత కాలం నియమాలతో మనకి అంతగా మనం పట్టించుకోక్కర్లేదు.
మెడిటేషన్ హాల్లో పెట్టుకోవచ్చు. అదే అడగబోతున్నాను, ఏమైనా నియమాలు పాటించాలా అని.
మనం ఇంటి దగ్గర పూజా మందిరంలో ఉన్నప్పుడు స్నానం చేసి మనం పూజ చేసడానికి ఏ నియమం పాటిస్తామో సింపుల్గా అది పాటిస్తే చాలు.
ఈ మెడిటేషన్ సెంటర్లో ఇలా మీరు చెప్పారు కదా గురువు గారు, ఇలా ఒక ఫ్రేమ్ లాగా ఉంది కదా, వాటికి నియమాలు అలా ఏం అక్కర్లేదండి?
అది అవసరం లేదు. యోగానికి, ధ్యానానికి, మానసికంగా చేసేటువంటి మంత్రానికి కూడా లేదు.
ఇంకేం వాటికి అక్కర్లేదు. అలాగే ఇప్పుడు పాకెట్ లో పెట్టుకోవడానికి ఇచ్చారు గురువు గారు, మరి వివిధ సందర్భాల్లో ఉంటాం, ఎక్కడెక్కడో మనం వెళ్తూ ఉంటాము, తెలియని ప్రదేశాలకు వెళ్తూ ఉంటాం, మరి అలాంటప్పుడు పర్వాలేదండి?
మన మనకి రక్షగా ఉంటుంది అంతే.
అంతే, బ్యాగ్ లో పెట్టేసుకోవచ్చు, హ్యాండ్ బ్యాగ్ లో, చిన్న చిన్న పాకెట్స్ లో అలా పెట్టుకోవచ్చు.
జేబులో పెట్టుకోవచ్చు, బ్యాగ్లో పెట్టుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు.
గురువుగారు యంత్రం ఏ విధంగా ఉంటుందో చూపించారండి. మరి మంత్రం, ఏ మంత్రంతో అమ్మవారి సాధన చేయాలి, అమ్మవారిని స్మరించుకోవాలి అంటే?
అమ్మవారిని ఈ వారాహి దేవతకి మహావతార్ బాబాజీ గతంలో గురు పరంపరగా మంత్రాన్ని అందించారు. ఇంద్రాణిమాత సుభగా సుపత్ని వజ్ర వైరోచని వారాహి నౌరోహి స్వాహ అంటే మూడు సార్లు మంత్రాన్ని నేను చదివితే మీకు అందరికీ ఉపదేశించినట్లే యావత్ ప్రజానీకం కూడా ఈ మంత్రాన్ని ఆచరించుకోవచ్చు. ఇంద్రాణిమాత సుభగా సుపత్ని వజ్ర వైరోచని వారాహి నౌరోహి స్వాహ. ఇంద్రాణిమాత సుభగా సుపత్ని వజ్ర వైరోచని వారాహి నౌరోహి స్వాహ. ఇంద్రాణిమాత సుభగా సుపత్ని వజ్ర వైరోచని వారాహి నౌరోహి స్వాహ. ఇది అద్భుతమైనటువంటి మంత్రం. ఈ బౌద్ధ మతంలో వాంగ్మయంలో ఇవి ఉన్నాయి. అందుకని ఈ వజ్ర వైరోచని, వజ్ర వారాహి రెండు ఒకటే.
వజ్ర వైరోచిని, వజ్ర వారాహి రెండు ఒకటే. శ్వేత వారాహి అని మా కుర్తాళ పీఠానికి సంబంధించిన మా సిద్ధేశ్వరానంద భారతి ద్వారా శక్తిపీఠం తిరుపతిలో రాయల చెరువులో ఉంది.
అవునండి.
అలా ఈ అమ్మవారిని మనందరం దసరా నవరాత్రుల్లాగా తొమ్మిది రోజులు కూడా అందరూ ఆచరించుకోవచ్చు.
చాలా బాగుంటారు అక్కడ అమ్మవారు, నేను దర్శించుకున్నాను గురువు గారు.
అలాగే ఈ మూడో శ్లోకంలో కేవలం ఒకే ఒక్క బీజాక్షరం ఇచ్చారు, శ్రీం బీజం.
శ్రీ
అంటే ఇది ధ్యానంలో మానసికంగా సహస్రారంలో భావించవలసినది. యంత్రాన్ని హృదయంలో భావించాలి. దానివల్ల మనకి will power పెరుగుతుంది. అది కనక మహాలక్ష్మిగా కూడా మనం భావించి ఆ అమ్మవారిని ఈ తొమ్మిది రోజులు పూజించుకోవచ్చు. అంటే వారాహి స్వరూపాన్ని పెట్టుకోవచ్చు, లేదా మహాలక్ష్మి స్వరూపాన్ని కూడా ఆ తొమ్మిది రోజులు పెట్టుకోవచ్చు. అది మన భావన. అమ్మవారు అమ్మవారే, మీకు ఏ రూపంలోనైనా ఆ శక్తి ఉంటుంది.
గురుగారు మంత్రం వివరించారు, అలాగే యంత్రం వివరించారు. తంత్ర రూపంలో ఎలా అసలు అమ్మవారిని ఆ మార్గం గుండా ఎలా అమ్మవారిని ఆరాధించాలి?
అంటే తంత్రం అంటే మనం జ్ఞానం, ఈ జ్ఞానం అనేది అనంతం. ఎంతమంది గురువుల ద్వారా కానీ ఎన్ని ప్రామాణికంగా మన గ్రంథాలని పరిశోధించినా మనకు ఆ తపన తెలుసుకోవాలి, మన లోపలున్న శక్తి ఏంటి అనేది తెలుసుకోవాలి అనేదే తంత్రం. అందుకని ఈ తంత్రానికి సంబంధించిందే ఈ ఇంద్రాణి మాత సుభగా సుపత్ని వజ్ర వైరోచిని వారాహి నౌరోహి స్వాహ తాంత్రిక మంత్రం ఇది. అంటే మనకి ర్యాకెట్ టెక్నాలజీ లాంటిది. మనం ఒకప్పుడు బాణాలతో యుద్ధం చేసాం, మరి ఈ రోజున అన్ని మిసైల్స్ తోటి యుద్ధం చేస్తున్నాం.
అవును, చేస్తున్నాం. అవును.
మరి ర్యాకెట్ టెక్నాలజీ ద్వారా, రేడార్స్ ద్వారా నేను ఆ హెచ్ఏఎల్లో హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్లో పనిచేశాను. అందుకని అక్కడ ఈ ఎలక్ట్రానిక్ డివిజన్ అది, ఈ మిసైల్స్ కానీ ఇవన్నీ కూడా దాని ఎలక్ట్రానిక్ పార్ట్ అంతా అక్కడ పరిశోధన జరుగుతుంది. అందుకని మనం ఒకప్పుడు భయపడ్డాం తంత్రం అంటే, ఈ కాలంలో తంత్రం అనే దానికి కూడా ఎవరూ భయపడక్కర్లేదు.
ఇప్పుడు
జ్ఞానం అంటే ఫాస్ట్గా రిజల్ట్స్ కలగాలి. మరి తొమ్మిది రోజుల్లోనే మనకి ఫలితాలు కలగాలి.
త్వరితగతిన
సౌందర్య లహరి ప్రకారంగా ఆయన ఈ మూడో శ్లోకానికి పదిహేను రోజులు చేయమని సూచించారు. అంటే ఈ శ్లోకాన్ని వెయ్యి సార్లు పఠించమన్నారు. అవిద్యానమంత స్థిమిరమిగిరోద్దీప నగరి అనేది శ్లోకాన్ని వెయ్యి సార్లు పఠించవచ్చు రోజు, తొమ్మిది రోజులు కూడా, తొమ్మిది రోజుల వరకు.
వెయ్యి
మొత్తం అంతా చదవాలంటే టైం కుదరదు, మన నిష్ట, మన మన అవసరాన్ని బట్టి.
కష్టం. అవును.
మన పరిస్థితిని బట్టి. ఎందుకంటే ఈ కాలంలో చాలామంది స్త్రీలు అనేక రకాల ఇబ్బందులు గురవుతున్నారు. ఒకప్పుడు రాక్షసులు, మానవులు, దేవతలు అని విడిగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మానవుల్లోనే దా దేవతలు ఉన్నారు, మానవుల్లోనే రాక్షసులు ఉన్నారు.
అవును కదా.
అంటే గుణాలే. అందుకని చాలామంది ఇప్పుడు నాకు కూడా నేను క్లాసెస్ చెప్తున్నా, అనేక మంది పాపం వాళ్ళ వాళ్ళ కష్టాలు చెప్తున్నారు. వీళ్ళందరి పరిష్కారం ఈ మంత్రం ద్వారా ఈ తొమ్మిది రోజులు చేసి చూడమనండి, వాళ్ళకి ఎంత will power వస్తుందో.
తొమ్మిది రోజుల పాటు సౌందర్య లహరిలో ఉన్నటువంటి మూడవ శ్లోకాన్ని
తొమ్మిది రోజుల పాటు మూడవ శ్లోకాన్ని
వెయ్యి సార్లు పఠించాలంటారు.
అది వెయ్యి సార్లన్నా పఠించవచ్చు, లేదా ఈ మంత్రాన్నే మానసికంగా ఏ సమయంలోనైనా కానీ పూజా సమయంలో కూర్చున్నప్పుడు ఏదో నూట ఎనిమిది సార్లు జపంగా చేసుకోవచ్చు. కానీ మానసికంగా శ్వాసతో అనుసంధానం చెయ్యాలి. ఎందుకు తొమ్మిది రోజులు అంటే ఈ వారాహి యోగ ప్రకారంగా కూడా అనేక ఉపకారాలు చేస్తుంది. ఆమె మన శ్వాసకి శక్తినిస్తుంది మన లోపల. తర్వాత మన యోగాభ్యాసంలో యోగానికి సహకరిస్తుంది. తర్వాత నిర్గుణ బ్రహ్మము, సగుణ బ్రహ్మము అని రెండు రకాల దేవత యొక్క స్వరూపాలు ఉంటాయి. అందుకని ఈ సగుణ స్వరూపమే వారాహి దేవత, ఒక వరాహ స్వరూపంగా ఉంది. కానీ ఇదే స్వరూపాన్ని ఆదిశంకరాచార్యులు ఏమన్నారు మూడో శ్లోకంలో? కేవలం ఒక యంత్రం ద్వారా సూచించారు, ఒక బీజాక్షరం ద్వారా సూచించారు. అందుకని అది కనుక మనం ధ్యాన మార్గంలో వెళ్ళినప్పుడు మనకి లంబికా యోగ ప్రాప్తి కలిగిస్తుంది. తర్వాత ఈ సగుణ బ్రహ్మాన్ని ఆరాధిస్తే సగుణమైనటువంటి స సమాధి స్థితుల్లో కూడా రెండు రకాలు ఎలా అయితే ఉన్నాయో ఆ రెండు రకాల సమాధి స్థితులు మనకి ప్రాప్తిస్తాయి.
ఈ విధంగా మంత్రం, తంత్రం, యంత్రం ద్వారా అమ్మవారిని ఆరాధించవచ్చు చెప్తారు అందరూ.
ఆరాధించుకోవచ్చు. మన కష్టం ఉంటే కష్టానికి ఉపయోగించుకోవచ్చు, ఆర్థిక స్తోమత లేకపోతే లక్ష్మిగా భావించవచ్చు, లేదు మనం ధ్యానం యోగంలో కావాలనుకుంటే పరిపూర్ణత పొందొచ్చు. తొమ్మిది రోజుల్లోనే దసరా నవరాత్రుల గురించి ఎంత విశిష్టంగా యావత్ ప్రపంచానికి తెలుసో దానికన్నా విశిష్టమైనటువంటి ఆషాఢ మాసంలో గురువు యొక్క బలం కూడా ఉంటుంది.
ఈ విధంగా ఆచరించవచ్చు.
ఈ విధంగా వారాహి అమ్మవారిని అందరూ ఆచరించుకోవచ్చు.
గురుగారు, సౌందర్య లహరిలో ఇప్పుడు మీరు ఒక శ్లోకం చెప్పారు, మూడవది.
అవును,
కేవలం ఈ ఒక్క శ్లోకం చాలా అండి? ఇంకా మిగతా వాటిల్లో కూడా మనం అలా చేయొచ్చా? మిగతా శ్లోకాలతో కూడా ఏమన్నా?
అంటే ఎప్పుడైనా కానీ మూడు రకాలుగా మనలో ఉన్నటువంటి చక్రాలే అనుకోండి, గ్లాండ్సే అనుకోండి, ప్రస్తుత కాలంలో భగవద్గీత ప్రకారంగా కూడా సూచించిన సూచన ఏంటంటే నాలుగు గ్లాండ్స్ డిస్టర్బ్ అయినాయి అని. అందుకని మనం డాక్టర్లకు కూడా ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్ల దగ్గరికి మన జీవితకాలంలో వెళ్లాల్సిన అవసరం ఎలా వస్తుందో గురువుల్ని కూడా మార్చడంలో తప్పు లేదు. అంటే మన అవసర రీత్యా ఆ గురువు ఏ చక్రానికి అధిపతి, ఒక్కొక్క గురువు ఒక్కొక్క చక్రానికి అధిపతి, అంటే ఆయన మాస్టర్ ఆ ఆ చక్రంలో. అందుకని దీంట్లో మొదటి శ్లోకము, మూడవ శ్లోకము, ముప్పై మూడవ శ్లోకము మహాలక్ష్మి సాధనగా కొంత కొంతకాలం కొంతకాలం మొదటి శ్లోకాన్ని, కొంతకాలం మూడో శ్లోకాన్ని, కొంతకాలం ముప్పై మూడో శ్లోకాన్ని కనుక ఆచరిస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రధానమవుతాయి. అందుకని ఇది మొట్టమొదటి శ్లోకం క్లీం బీజం. ఇది అమ్మవారు స్వయంగా దర్శనమిచ్చినటువంటి యంత్రం. ఇది సౌందర్య లహరిలో చాలా క్లుప్తంగా ఉంటుంది.
మొదటి శ్లోకం.
క్లీం బీజం ఇది మొదటి శ్లోకం. అలానే ఇప్పుడు ఇందాక చూపించిన దాంట్లో మూడో శ్లోకం అది అవిద్యానామంతస్తిమిరం హీరో ద్వీప నగరి అని.
మూడవది.
మొదటిదేమో శివశక్త్యాయుక్తో యతి భవతి శక్త ప్రభవితుమని. ఈ తర్వాత ముప్పై మూడవ శ్లోకం ప్రధానంగా ఇది అద్భుతమైనటువంటి శ్రీచక్ర స్వరూపంగా అమ్మవారు దర్శనమిచ్చి ఈ రకంగా మాకు గురు పరంపరగా అందజేసింది ఉపాసనలో.
ముప్పై మూడు.
ఈ ముప్పై మూడవ శ్లోకం కూడా శ్రీం బీజం. అందుకని ఇది సంపూర్ణంగా మహాలక్ష్మి సాధన. అందుకని ఒక్కొక్క బీజాక్షరాన్ని ఒక్కొక్క చోట ఆయన కాన్సన్ట్రేట్ చేయమని జగద్గురువుల యొక్క సూచన. అందుకని మన దేహంలో నాభిస్థానం, హృదయస్థానం, శిరోభాగం ఈ మూడు భాగాల్లో గనక మనం ఒక్కొక్కసారి ఒక్కొక్క అవసరానికి స్థూల దేహానికి నాభి కేంద్రం, సూక్ష్మదేహానికి శిరోభాగం, కారణదేహానికి హృదయస్థానం. అందుకని ఒక జీవిత కాలంలో మనం ఈ మూడు సార్లుగా ఒకే గురువు ఇవ్వగలిగితే అదృష్టవంతుడు, లేకపోయినా ఎవరి ద్వారానైనా ఈ ఒక్కొక్క శ్లోకంలో ఉన్న అంతరార్థాన్ని ఆయా బీజాక్షరాల్ని ఉపదేశంగా పొంది ఆయా మంత్రాలతో సాధన చేస్తే మన జన్మ ధన్యం అవుతుంది సంపూర్ణంగా.
సంపూర్ణం. చాలా చక్కగా వివరించారండి. రాబోతున్నటువంటి వారాహి నవరాత్రుల్ని చక్కగా ఈ విధంగా సౌందర్య లహరిని పఠిస్తూ మీరు చెప్పినటువంటి ఒకటి మూడు ముప్పై మూడు శ్లోకాల ద్వారా కూడా అమ్మవారి అనుగ్రహాన్ని పొందొచ్చు.
శ్లోకాల ద్వారా పొందొచ్చు.
చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.